హాయ్ హలో గైస్, అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి, చేసుకోబోయే వాళ్ళకి అందరికీ నమస్కారం. దేవరా ఎన్టీఆర్ దేవరా మూవీ ట్రైలర్ గురించి మాట్లాడితే నిన్ననే రివ్యూ మాట్లాడాను. ఇప్పుడు రికార్డ్స్ గురించి మాట్లాడదాం. దేవరా రికార్డ్స్ సృష్టించిందా లేదా అనేది మాట్లాడుకుందాం guys. Devara all India records బద్దలు కొట్టబోతుంది, కొట్టేసింది ట్రైలర్లో. ఇక థియేటర్స్లో కలెక్షన్స్ రికార్డు కొట్టబోతుంది దేవరా మూవీ. అసలు ఆ ట్రైలర్ చూస్తుంటేనే మత్తి పోయేలాగా ఉంది. ఆ వివి ఎఫెక్ట్స్ కానివ్వండి, డైలాగ్ డెలివరీ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, ఆ స్క్రీన్ ప్రజెన్స్ కానివ్వండి, ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ ఇద్దరు కూడా రెండు క్యారెక్టర్స్లో కూడా ఎన్టీఆర్ గారు ఇరగ తీసేశారని చెప్పొచ్చు. ఎవడికి సాధ్యం కాదు, ఎవడు చేయలేడు, అలాంటి నటన కనబరిచారు ఎన్టీఆర్. సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ దేవర రాబోతుంది. వచ్చాక మాట్లాడదాం, ఇంకా ఎక్కువ మాట్లాడదాం. ఇప్పుడు ట్రైలర్ గురించి మాట్లాడితే ఖచ్చితంగా పదహైదు వందల కోట్ల పైచిలుకు వసూలు చేసే అవకాశం ఉంది దేవరా మూవీ. ఆ యాక్టింగ్ కానివ్వండి, కథ కానివ్వండి, బెస్ట్ ఇంపార్టెన్స్ ఉంది. కొరటాల శివ గారు మంచి కథనే తీసుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. జాన్వీ కపూర్ అంద చందాలతో ఉర్రూతలోగిస్తోంది. ఎన్టీఆర్కి సరైన జోడి అనిపిస్తుంది. తన అంద చందాలు ఈ సినిమాకు హైలైట్గా నిలబోతున్నాయి. అలాగే కూడా సైఫ్ అలీ ఖాన్ విలన్ యాక్టింగ్ కానివ్వండి, బాబీ డియోల్ కనబడబోతున్నారు ఈ సినిమాలో, చివరిలో కనబడచ్చు అని ఒక అంచనా. ఖచ్చితంగా ఈ సినిమా పది పదిహేను వందల కోట్ల క్లబ్లో చేరబోతుంది అని నాకు గట్టి నమ్మకం. ఇలా ఎవరికి నమ్మకం ఉందో మెసేజ్ చేయండి గైస్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ట్రైలర్లో మెయిన్ విషయం వస్తే, రెండు చేతుల్లో కత్తులు పట్టుకుని బోటు మీద నిలబడి ఆ అగ్ని జ్వాలల మధ్య నిలబడిన సీన్ నభూతో నా భవిష్యత్. అలాంటి సీన్ ఇంతవరకు ఎవరు చూడలేదు, చేయలేదు. ఆ సీన్లో ఉన్నది ఎవరో కూడా మనకు ఇప్పుడు అర్థం కాదు సినిమా చూసేంత వరకు. కొరటాల శివ కసితో తీస్తున్న మూవీ, నన్ను ఫ్లాప్ చేశారే అని బాధతో తీస్తున్న మూవీ దేవర. ఆచార్య మూవీతో ఎనలేని ఏదేదో మూట కట్టుకున్నారు కొరటాల శివ గారు పాపం. ఆ మూవీ నుంచి బయటపడటానికి ఈ మూవీ చాలా ఉపయోగపడుతుంది కొరటాల శివ గారికి. పాతఘట్టాన్ని మర్చిపోవడానికి ఈ సినిమాతో వీర విజృంభణ చేయాలనుకుంటున్నారు కొరటాల శివ గారు. ఎన్టీఆర్ గారితో చేయించారని నాకు అనిపిస్తుంది. ఎన్టీఆర్ అంటేనే అదొక చరిత్ర. సీనియర్ ఎన్టీఆర్ గారి నుంచి వచ్చిన పేరు, ఆ పేరు నిలబెడుతూ దూసుకుపోతున్న మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. ట్రైలర్లో ఇక last shot, wow wonder creation. సొరచేప మీద ఎగురుతూ రావటం ఇంతవరకు ఏ మూవీలో కూడా చూడలేదు మన తెలుగు ఇండస్ట్రీ. అలాంటి సీన్లో కొరటాల శివ గారు వాన్ చేశారని చెప్పొచ్చు ఆ సీన్ని. Tiger N T R man of masses global star ఇరగదీశారనే చెప్పొచ్చు.
ట్రైలర్కి హైలైట్ సీన్ షార్క్ మీద స్వారీ చేయటం హైలైట్ సీన్. అది చిన్న ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్ అని మీకు డౌట్ రావచ్చు. అది కన్ఫర్మ్డ్గా చూస్తే స్మాల్ ఎన్టీఆర్ అని నాకు అనిపించింది. మీరు కూడా చూడండి, ఏది అనిపిస్తుందో మెసేజ్ చేయండి గాయస్. ఇక ట్రైలర్ గురించి ఏం మాట్లాడుకోవటం లేవు. వండర్ఫుల్ బ్లాక్ బాస్టర్. జై జవాన్ జై కిసాన్ జై హింద్. ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డ్స్ బద్దలు కొట్టడం ఖాయం. పదిహేను వందల కోట్ల కలెక్షన్స్ క్రాస్ చేయడం ఖాయం. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకోండి, వీడియోస్ మీకు వస్తాయి. జై జవాన్ జై కిసాన్ జై హింద్, జై ఎన్టీఆర్ జై బాలయ్య.